జయశ్రీ మన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకతమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఎప్పటిప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు కాని వాటికి పెళ్ళిళ్ళు అయ్యేసి పిల్లలు పుట్ట పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకొచ్చేసి దానిద్ర రేఖ కన్నా దిగువ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృష్ట రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండడం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదానికి మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూసిద్దాము ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి కుజదోషం ఆరో స్థానంలోకి రావడం జరిగింది అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఉన్నారో ఈ కుజ భగవానుడు మళ్ళీ వెనకంజిలోకి వచ్చేసి మనకి మిథున రాశిలోకి రావడం జరిగింది కాబట్టి ఈ ఇరవై ఒకటి జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా ఈ కుజ భగవానుడు మిథున రాశిలోనే ఉంటాడు కాబట్టి ఈ యొక్క ఆరో స్థానంలోనే కుజుడు ఉంటాడు కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు ఎందుకంటే ఇంకోటి అదృష్టం దురదృష్టం రెండు కూడా ఉన్నాయి సమీపాలలో అదైతే మీకు ఈ శని భగవానుడు పన్నెండో రెండో స్థానంలో ఉన్నారు మీకు ఇప్పుడు ఈ రెండో స్థానం నుంచి మూడో స్థానంకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మార్చి కాబట్టి అక్కడ నుంచి కొంతమేర మీకు బాగుంటుందని చెప్పవచ్చు అయితే మనకి ఓవరాల్ గా చూసుకున్నప్పుడు ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా ఈ కుజ భగవానుడు ఆరో స్థానాలు ఉంటాడు కాబట్టి ఎవరైనా మకర రాశిలో పుట్టి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి మొగ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి కొంతమేర అశుభ దృష్టి అని చెప్పొచ్చు భార్యతో చింతలు భార్యతో గొడవలు అయ్యేలా ఉన్నాయి అన్ఎక్స్పెక్ట్ గా తెలియకుండా విడాకుల వరకు వెళ్ళేటటువంటి గొడవలు కూడా కనబడుతున్నాయి అందుకని మకర రాశిలో పుట్టినటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్ళై ఉంటే కనుక భార్యలతో ఎక్కువగా మాట్లాడినప్పటికీ నోరు జారకుండా అదుపులో ఉంచుకొని ఏదైనా విషయం ఉంటే చిన్నగా నెమ్మదిగా నచ్చ చెప్పుకొని ఉంటే మరీ మంచిది భార్యలతో కొంతమేర జాగ్రత్తగా ఉండాలి అదే మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో భర్త ఆరోగ్యం కొంతమేర ఇబ్బంది పడేలా ఉంటుంది కాబట్టి ఆహారం సరిగా ఉంచి అలానే అతనికి టెన్షన్ స్ట్రెస్ ఫీలు ఇలాంటి ఏమి లేకుండా చూసినట్లయితే కనుక కొంతమేర ఆరోగ్యం బాగుంటుంది ఈ కుజుడి భగవానుడు ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి బ్లడ్కి రిలేటెడ్ ఆరోగ్య సమస్యలు వచ్చేలా కనపడుతున్నాయి ఏదైనా క్షణంగా ఆరోగ్యం నిత్య బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది శాశ్రద్ధ చేయొద్దు అశ్రద్ధ చేయడం ద్వారా మీకు ఆ యొక్క కుజుని యొక్క ఏదైతే అశుభ దృష్టి ఉందో ఆ అశుభ దృష్టి వలన కొంతమేర ఇబ్బంది పడేలాగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు మకర రాశి వారికి వచ్చినట్టయితే కనుక ఇమ్మీడియట్ వైద్యుని దగ్గర వైద్యుని దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం మరీ మంచిది అలానే ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యలు కొంతమేర మెరుగు చెందుతాయి ఏదైనా అవకాశాలు లభించేటువంటిదిగా కనబడుతుంది ఏదైనా హోటల్ సంబంధించినటువంటి రంగాలు బాగుంటాయి ఏదైనా బుక్ స్టోర్స్ సంబంధించినటువంటి ఓపెన్ చేయాలనుకుంటే బాగుంటుంది కొత్తగా ఏదైనా మీరు ఇల్లు వాహనం కొనుగోలు చేయాలనుకుంటే కనుక అది అంతగా కలిసి రాదు కాబట్టి ఏప్రిల్ రెండో తారీఖు అలానే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఆగడం మరీ మంచిది మకర రాశి వారికి అంతగా కలిసి వచ్చేలా లేదు కాబట్టి మీకు ఉన్న దాంట్లో సుఖంగా ఉండండి కొత్తగా ఏదో మనం మొదలుపెట్టి ఇల్లు కొనాలి కొత్తగా పంట పొలాలు కొనాలి ఫ్లాట్స్ కొనాలి అనేది మాత్రం కొత్తగా చేయకండి ఎవరైనా అప్పు అడిగారా వారికి అప్పు ఇవ్వకపోవడం మరీ మంచిది ఎందుకంటే ఇచ్చిన అప్పు తిరిగి వచ్చేలా లేదు కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండండి ఎదుటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమైనా ఉంటే ఎదుటి వాళ్ళకి షేర్ చేయనంతవరకు మీరు సుఖంగా ఉంటారు కాబట్టి అన్ని రకాల బాగుండాలనుకుంటే కనుక మీకున్నటువంటి లోతుపాతులన్నీ కొంతమేర వెసులుబాటు కావాలనుకుంటే మనం చెప్పేటువంటి ఈ చిన్నపాటి పరిహారం చేయండి అందరూ అదృష్టవంతులు అవ్వచ్చు అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజిలో ఉన్నారు కాబట్టి ఈ వెనుకంజిలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలానే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు కూడా బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాశుల వారికి బాగుంటుంది ఏ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి ఈ పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నితులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారు ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీమాత గౌరీమాత లేదా మానసాదేవి అమ్మవారు కనకదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అచ్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు మనక నుదును పెట్టుకోవడం మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్నీ తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అచ్చన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్లో కుక్క బజారు కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి అన్నమాట ఆ కుక్కలకి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలు సంబంధించి ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్ళి కానిటువంటి వాళ్ళు కానీ ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనైతే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసినవి కాబట్టి కుక్కలు కూడా తింటాయి ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతుంది ఈ బెల్లం మనము చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనము ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడి ఒక దశ కావచ్చు కుజుడి అంతర్దశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరీ మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజుడు దశ ఉన్న కుజుడు అంతర్దశ ఉన్న కుజ దోషంతో ఎవరైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైతే నవ గ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి ఎర్ర కందులు ఎర్ర కంది పప్పు అంటారు ఇవి దొరికినా మీకు మనం మనం మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజునికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాములు కందులు గనక అక్కడ కుజ కుజగ్రహం మీద గనక ఉంచడమేనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఇవి మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసినా లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లేదా కుమారస్వామివారు లేదా అయ్యప్ప స్వామి స్వామివారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే దానిమ్మ పండుతో అంటామో వాటితో చేసినటువంటి జ్యూసు చివరిగా మనకి చెరుకు రసం ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి విదేశీ యానానికి వెళ్ళాలి అనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే గనక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ పాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుని నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజు నుంచి వచ్చేటువంటి శాపాలు అన్నీ కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్ళిళ్ళు కవ్వలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలానూ మనకి కుజి కుజు తులసి ఉంది కుజ అంతర్దశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలోనే ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదృష్టితో అనమాట మిథున్ రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది కాబట్టి మీ అందరు కూడా ఈ రాశి వారు అందరి ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ ఒక ఏదైతే కుజుడు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శాపాలు కూడా అన్నీ తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడి నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలను ఉంటాయి మనకి ఇంట్లో కూడా దొరుకుతాం అంటే మన కిచెన్ సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్ గా వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లవి అదే అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు ఒక వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ లాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయము ఏదైతే జ్వయ స్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్నీ కూడా నెరవేర్చించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాడికేళ్ళలు గనక మీరు గ్రామ దేవత అమ్మవారికి గనక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయనంటారు ఈ పల్లెటూరు వీళ్ళు అయితే బొడ్డురాయన ఉంటుంది ఈ బొడ్రాయి దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు ఉంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రాయి దగ్గర కావచ్చు గ్రామ దేవతలు అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రాయి దగ్గర కూడా పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి మీలో ఉన్నటువంటి దోషాలన్నీ విముక్త అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ రాశి వారి అదృష్ట అయ్యేసి అందరూ కూడా పెళ్ళిళ్ళు అవ్వాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా అవ్వాలనుకుంటే గనక ఈ కుజు దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరీ మంచిది ఇంకొక ఇంకో కూడా ఉంది అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెలో గనక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసులు వారు అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయగలినటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అది ఏంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రాముల జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలను దొరుకుతాయి మనకి సీడ్ ఇవి మనకి మన పచారి షాపుల్లో కానీ లేకపోతే సీడ్ అమ్మేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకి ఒక రెండు మూడు స్మూల్ చప్పుని తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసులు వారు అందరికి కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేడు వంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్టయితే కనుక మీకు కుజు దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపేలా ఉంటుంది కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు గసగసాలు బాదం పప్పు వీటి రెండుతో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుమ్మతలు అన్నీ ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ